హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రతాప్తో ఫోన్ కాంటాక్ట్లో మాట్లాడుతూనే ఇంటికి చేరాడు రాకీ. అవినాష్ బాడీలో ఉన్న జీపీఎస్ ట్యాగ్ లొకేషన్ని ప్రతాప్ రాకీకి ఫార్వర్డ్ చేశాడు. సార్, అబ్జర్వ్ చేస్తున్నారా? వాడు సిటీలోకి ఎంటర్ అవుతున్నాడు ప్రతాప్. అవును సార్, రక్షా మేడం ఉండే లొకేషన్కి వెళ్తున్నాడు. రాకీ వెంటనే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేశాడు. ఇంటి దరిదాపుల్లోకి ఎవ్వరూ రాకుండా చూసుకోండి, జాగ్రత్త. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే ఇమీడియట్లీగా రైడ్ చేయండి. ఓకే సార్ అన్నారు అక్కడ సెక్యూరిటీలాగా గస్తీ కాస్తున్న ఆఫీసర్సు. ప్రతాప్, రక్ష, సుశీల, కావ్య వీళ్ళ ముగ్గురి ఫోన్స్ మీరు ట్రేస్ చేస్తున్నారు కదా అడిగాడు రాకీ. అవును సార్, మేము వాళ్లకు వచ్చే కాల్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. సార్, మీరు వాడిని అబ్జర్వ్ చేస్తున్నారా? ముందుకు వెళ్తున్నాడు, వెనక్కి తిరిగి వస్తున్నాడు, ముందుకు వెనకకి లొకేషన్ మారుతోంది అన్నాడు ప్రతాప్. నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను ప్రతాప్. వాడు సెక్యూరిటీ గార్డ్స్ని అబ్జర్వ్ చేశాడు. ముందుకు వెళ్దామంటే లేదు, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. సార్, మన నుంచి తప్పించుకోగానే డైరెక్ట్గా రక్షా మేడం దగ్గరికి వెళ్ళాడంటే ఆవిడ మీద అటాక్ చేయాలనా? వాడి ఉద్దేశం అదే, ఖచ్చితంగా అదే చేస్తాడు. రక్ష చుట్టూ మన ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి రక్ష సేఫ్. వాడు బయట ఉండే ప్రతి క్షణం రక్ష డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్లే. సార్, మీతో ఒక చిన్న మాట చెప్పాలని అనుకుంటున్నాను. మీ పర్సనల్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయితే మీకు నచ్చదని నాకు తెలుసు. అయినా మీ మీద ఉన్న అభిమానంతో చెప్తున్నాను సార్. రక్షా మేడంకి ఇప్పటికైనా వీడి గురించి చెప్పడం చాలా మంచిదని నాకు అనిపిస్తోంది. అప్పుడు ఆవిడ సేఫ్టీలో ఆవిడ ఉంటారు కదా. మన ఆఫీసర్స్ ఆవిడ ఇంట్లో ఉన్నంతసేపే సెక్యూరిటీ ఇవ్వగలరు. బయటికి వచ్చాక సెక్యూరిటీ ఇవ్వడం కష్టం కదా సార్ అన్నాడు ప్రతాప్. తెల్లవారేసరికి మనం అవినాష్ని మళ్ళీ మన కస్టడీలోకి తీసుకుందాం ప్రతాప్. వీడిని తప్పనిసరి పరిస్థితుల్లో వదిలాము తప్ప పర్మనెంట్గా వదలకూడదు. వాడు మనిషిలాగా కనిపించే మృగం. అవినాష్ని మృగంలాగా తయారు చేసిన వాడి డీటెయిల్స్ తెలుసుకోవడానికి మాత్రమే మనం వాడిని బయటికి వదిలాము. I think వాడు ఖచ్చితంగా ఇప్పుడు అక్కడికే వెళ్తాడు. సార్, మీరు అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్తారు? వాడు ఒక క్రిమినల్, మనకంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ఏ పని చేయాలన్నా డీప్గా ఆలోచిస్తాడు కదా సార్ అన్నాడు ప్రతాప్.
ప్రతాప్, వాడు ఉన్న పొజిషన్లో మనం వాడి గురించి సెర్చ్ చేస్తున్నామని వాడికి తెలుసు. ఆల్రెడీ చావు దాకా తీసుకువెళ్ళాను వాడిని. ఇలా పారిపోయాక మళ్ళీ నా చేతికి దొరికితే చంపేస్తానని వాడికి తెలుసు. సో వాడిని రక్షించే కెపాసిటీ ఎవడికి ఉందో వాడి దగ్గరికి ఆటోమేటిక్గా వెళ్తాడు. మరి మన నుంచి తప్పించుకోగానే వాడి దగ్గరికి వెళ్లకుండా రక్ష మేడం దగ్గరికి ఎందుకు వచ్చాడు సార్? ప్రతాప్, వాడు రక్షాని టార్గెట్ చేశాడు. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి టార్గెట్ చేస్తూనే ఉన్నాడు. కానీ రక్ష వాడి చేతికి చిక్కలేదు. తన కోసం వాడు ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇండైరెక్ట్గా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చాలాసార్లు చెప్పాడు. బట్ రక్షాకి అర్థం కాలేదు. రక్షాని ఎవరైనా ప్రపోజ్ చేస్తే వాళ్ళకి ఒక రేంజ్లో వార్నింగ్ ఇచ్చేవాడు. అంతెందుకు, నాకు కూడా ఒకరోజు ధమ్కీ ఇచ్చాడు. వాడు రక్ష కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆఖరికి కానీ పెంచి పెద్ద చేసిన తన తల్లిని చంపడానికి కూడా వాడు వెనకాడని దుర్మార్గుడు. రక్ష వాడిని ఒక ఫ్రెండ్గా, అన్నలాగా ట్రీట్ చేస్తోంది. కానీ వాడు తనలో చెల్లిని చూడలేకపోతున్నాడు. కామంతో వాడి కళ్ళు మూసుకుపోతున్నాయి. కామాంధుడు. బట్ ఇన్ని రోజుల తర్వాత తను అనుకున్నది జరిగే టయానికి నేను అడ్డుపడ్డాను. సో నేను ఉండగా వాడు రక్షకు దగ్గర అవ్వడం కుదరదని వాడికి బాగా తెలుసు. వాడికి దక్కని అమ్మాయి ఎవ్వరికీ దక్కకూడదు అనుకుంటాడు. నిన్న డైరెక్ట్గానే చెప్పాడు కదా ప్రతాప్, మర్చిపోయావా? రక్షాని వాడు చంపాలని చూస్తున్నాడు. అవును సార్, మీరు చెప్పింది నిజమే. మొత్తం వింటుంటే నాకు కూడా అర్థమవుతోంది. సార్, అవినాష్ రూట్ చేంజ్ అవుతోంది, అబ్జర్వ్ చెయ్యండి. చాలా ఫాస్ట్గా రూట్ మ్యాప్ చూపిస్తోంది. ఈ టైంలో వాడికి వెహికల్ ఎవరిస్తున్నారు సార్ అన్నాడు ప్రతాప్. వాడు సిటీ బస్ ఎక్కాడు ప్రతాప్, అబ్జర్వ్ చేయి. వాడు వెళ్తున్న రూట్లో ప్రతి స్టాఫ్ దగ్గర టూ మినిట్స్ ఆగుతోంది. లైవ్ లొకేషన్ అబ్జర్వ్ చేస్తూ మనం కూడా వాడిని వెంటనే ఫాలో చేయాలి. త్వరగా బయలుదేరు ప్రతాప్. ఓకే సార్, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. రక్ష ఇంటి దగ్గర సెక్యూరిటీ మరింత పెంచాలి. ఆర్యాని కూడా వెళ్ళమని చెప్తాను. నువ్వు బయలుదేరు ప్రతాప్, ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు అని కాల్ కట్ చేసి ఆర్యాని పిలిచి వెంటనే ఆర్డర్స్ పాస్ చేశాడు రాఖీ. ఇమీడియట్లీగా ఫోర్స్ మొత్తం తీసుకుని రక్ష ఉండే ఏరియాకి ఫుల్ సెక్యూరిటీ ఇవ్వండి. సివిల్లో వెళ్ళండి, జనాలకి ఇబ్బంది కలిగించవద్దు. ఓకే సార్, ఇప్పుడే బయలుదేరతాను అంటూ ఆర్య కూడా రక్ష ఉండే కాలనీ ఏరియాకి సెక్యూరిటీగా ఫోర్స్తో సహా బయలుదేరాడు. మళ్ళీ ప్రతాప్కి కాల్ చేసి, ప్రతాప్ అబ్జర్వ్ చేస్తున్నావా? హా సార్, అబ్జర్వ్ చేస్తున్నాను.
ఓకే, నేను కూడా ఇక్కడి నుంచి బయలుదేరాను అంటూ అవినాష్ లైవ్ లొకేషన్ అబ్జర్వ్ చేస్తూ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు రాకీ. హాస్పిటల్లో నుంచి అవినాష్ తప్పించుకున్న దగ్గర నుంచి ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ బాగా ఆలోచిస్తున్నాడు రాకీ. బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. వెళ్తున్న బస్సుకి కాస్త దూరంలో రాకీ, ప్రతాప్ ఇద్దరు పక్కపక్కనే వెళ్తున్నారు. బైక్ డ్రైవ్ చేస్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అవినాష్ సిటీ సెంటర్లో ఒక పాపులర్ ఏరియాలో బస్సు దిగి చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అవినాష్ కనుచూపు మేరల్లో కనిపించకుండా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు రాకీ, ఆర్య. రాకీ కొట్టిన దెబ్బలకు నడవడం కూడా చాలా కష్టంగా ఉంది అవినాష్కి. బాధ, నడవలేకపోతున్నాడు. అక్కడక్కడ కూర్చుని లేచి కుంటుతూ కుంటుతూ అతి కష్టం మీద నడుస్తూ ఒక సాదాసీదాగా ఉండే ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంట్లో నుంచి పహెల్వాన్ లాగా ఉన్న ఒక పెద్ద మనిషి అవినాష్ వైపు చూసి ఏదో మాట్లాడుతున్నాడు. ఎవరు సార్ అతను? అతనేనా నాగేష్? అడిగాడు ప్రతాప్. కాదు ప్రతాప్, నాగేష్ చుట్టూ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మనలాగే చాలామంది ఆఫీసర్స్ అతనిని పట్టుకోవడానికి చాలాసార్లు ట్రై చేశారు, అటాక్ కూడా చేశారు. కానీ వాడికి ఏమీ కాలేదంటే ఆలోచించు, వాడు ఎలాంటి సెక్యూరిటీలో ఉంటాడో. సార్, ఇప్పుడు మనం కూడా వాడిపై అటాక్ చేయడానికి వెళ్తున్నాము. ఇంతకుముందు ఆఫీసర్స్ ఎవ్వరికీ అవ్వనిది మనకి మాత్రం ఎలా అవుతుంది? వాడు చుట్టూ ఉన్న సెక్యూరిటీని దాటుకుని మనం ఎలా వెళ్తాం సార్ వాడి దగ్గరికి? నువ్వేనా ప్రతాప్ ఇలా మాట్లాడుతోంది? ఇంతకు ముందు మనం ఎన్ని కేసులు డీల్ చేశాం? ఇప్పటి వరకు వాడు ఏ ఆఫీసర్స్కి దొరకలేదంటే ఇప్పటి వరకు జరిగిన ఆపరేషన్స్ అన్నీ ఓపెన్గా జరిగాయి. పబ్లిక్గా వాడి గురించి సెర్చ్ చేశారు. కానీ మనది అలా కాదు, సీక్రెట్ ఆపరేషన్. సో వాడికి నిఘా లేదు, సెక్యూరిటీ కూడా పెద్దగా ఉండదు. ఇప్పుడు ఈ అవినాష్ ద్వారా వాడికి విషయం చేరేసరికి మనం వాడిని కాల్చి పడేస్తాం. కానీ సార్, మనకి ఇంకా షూటెడ్ సైడ్ ఆర్డర్స్ రాలేదు కదా. అసలు వాడు జనాల లెక్కలో లేడు. ఇంకా షూటెడ్ సైడ్ ఆర్డర్స్ దేనికి? ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే వాడు చనిపోయాడు ఈ ప్రభుత్వం దృష్టిలో. ఇప్పుడు నా చేతుల్లో చావనున్నాడు. రాకీ కాన్ఫిడెన్స్ లెవెల్ చూసి ప్రతాప్కి కూడా నమ్మకంగా అనిపిస్తోంది. మరి అతను ఎవరు సార్? అవినాష్ వాడితో ఇంతసేపు మాట్లాడుతున్నాడు. మనకు కూడా తెలియదు కదా ప్రతాప్, చూద్దాం, ఎవరో ఏమిటో అబ్జర్వ్ చేస్తున్నాం కదా. టెన్ మినిట్స్ తర్వాత ఆ పహెల్వాన్ లాంటి వ్యక్తి ఒక వ్యాన్ తీసుకుని వచ్చాడు. అందుట్లోకి ఎక్కి కూర్చున్నాడు అవినాష్. చాలా దూరం వెళ్ళిన తర్వాత సిటీలోనే మోస్ట్ పాపులర్ పీపుల్స్ ఉండే ఏరియాలోకి ఆ వ్యాన్ ఎంటర్ అవ్వడం అబ్జర్వ్ చేశాడు రాఖీ. ఒక్కొక్క బిల్డింగ్ ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది. ఆ ఏరియా మొత్తం బడాబాబుల అడ్డా అని అర్థమైపోయింది. ప్రతాప్, ఈ ఏరియా మొత్తం సీసీ కెమెరాల అబ్జర్వేషన్లో ఉంటుంది. ఇప్పుడు వాడు వెళ్తున్న బిల్డింగ్ డీటెయిల్స్ నాకు అర్జెంటుగా కావాలి, టెన్షన్ పడుతూ అన్నాడు రాఖీ. వెయిట్ సార్, ఇప్పుడే మన ఆఫీస్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోమని చెప్తాను. మనకి టెన్ మినిట్స్లో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. క్విక్ ప్రతాప్, త్వరగా, టైం లేదు, సీరియస్గా అన్నాడు రాఖీ. ప్రతాప్ వాళ్ళు ఉన్న ఏరియా, అవినాష్ వెళ్ళిన లొకేషన్ అన్నీ ఆఫీస్లో పనిచేసే మరొక ఆఫీసర్కి పంపించి డీటెయిల్స్ వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాడు. టెన్ మినిట్స్ తర్వాత అవినాష్ ఉన్న లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా మెయిల్ పంపించాడు ఆ ఆఫీసర్. సార్, ఇదిగోండి అవినాష్ ఉన్న బిల్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అంటూ ప్రతాప్ మెయిల్ చెక్ చేయమని రాఖీ చేతికి ఇచ్చాడు. రాఖీ ఆ మెయిల్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. Shivanand, Shivanand, oh my God, వీడా? నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రతాప్. వీడు పెద్ద బిజినెస్ మ్యాన్, వీడికి నేను తెలుసు. షిట్ అంటున్నాడు రాఖీ. ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును రాఖీ, నీకు తెలుసు కదా మా డాడీ ఒక బిజినెస్ మ్యాన్. ఎన్నోసార్లు ఇతనితో మేము మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యాము. బట్ నేను ఒక సిబిసిఐడి ఆఫీసర్ని అని వాడికి తెలియదు. కానీ the great business man Prakash గారి అబ్బాయిని అని మాత్రం వాడికి బాగా తెలుసు. అయితే వీడే నాగేష్ అంటారా సార్? మేబీ అయ్యుండవచ్చు, ఇప్పుడే తెలుసుకుంటాను, వన్ మినిట్ అంటూ వెంటనే రాఖీ వాళ్ళ డాడీ ప్రకాష్కి కాల్ చేశాడు. హలో my dear son, చాలా రోజుల తర్వాత కాల్ చేస్తున్నావు. ఎన్నిసార్లు కాల్ చేశానురా నీకు? మీ మమ్మీ నువ్వు ఇద్దరు నన్ను వదిలేసి ఇండియా వెళ్ళిపోతే ఏమైపోతాన్రా ఇక్కడ నేను, ఈడియట్ అని గడగడా మాట్లాడుతున్నాడు ప్రకాష్ ఎంతో ఆనందంగా. డాడ్ ప్లీజ్, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి అర్జెంటుగా, సీరియస్గా అన్నాడు Rakhi. What happened Rakhi, everything is fine? Rakhi కంగారు పడుతుంటే కొంచెం టెన్షన్గా అడిగాడు ప్రకాష్. డాడ్, నేను మీకు అంతా క్లియర్గా తర్వాత చెప్తాను. నాకు ముందు అర్జెంటుగా ఒకరి డీటెయిల్స్ కావాలి, మరొకసారి అడిగాడు రాఖీ. ఎవరి గురించి అడుగుతున్నావు చిన్న? మీ బిజినెస్ పార్ట్నర్ శివానంద్ డీటెయిల్స్ మొత్తం నాకు తెలియాలి ఇమీడియట్లీగా, ఫాస్ట్ అన్నాడు రాఖీ. ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? శివానంద్ ఏం చేశాడు? క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నాడు ప్రకాష్.
ప్లీజ్ డాడ్, మీరిచ్చే ఇన్ఫర్మేషన్తో ఎంతోమంది ఆడపిల్లల్ని సేవ్ చేసిన వాడిని అవుతాను. మీకు క్లియర్గా చెప్తాను, ఏం జరిగింది ఏమిటి అంతా క్లియర్గా చెప్తాను. నన్ను నమ్మి నాకు అతని డీటెయిల్స్ చెప్పండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడిగాడు రాకీ. వెయిట్ చిన్న, చెప్తున్నాను, టెన్ మినిట్స్, టెన్షన్ పడకు అంటూ ప్రకాష్ ల్యాప్టాప్లో శివానంద్ డీటెయిల్స్ మొత్తం సెర్చ్ చేసి, చెప్పు చిన్న, నీకు అతని డీటెయిల్స్లో ఏం కావాలి? డాడీ, అతని హైట్ పర్ఫెక్ట్గా ఎంత ఉంటుంది? అతని హైట్ ఎగ్జాక్ట్గా ఫైవ్ లెవెన్ వరకు ఉంది. డాడీ, అతని బ్లడ్ గ్రూప్ ఏమిటి? అతని blood group B positive. Dad, అతను మీతో ఏం బిజినెస్ చేస్తున్నాడు? నీకు తెలుసు కదా చిన్న, ఇండియాలో మనది చాలా పెద్ద హాస్పిటల్ ఉందని, చాలామంది పేషెంట్స్కి ఆర్గాన్స్ అవసరమవుతాయని. క్రిటికల్ కేసెస్ వచ్చినప్పుడు శివానంద్ గారు మనకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆయన వల్ల చాలామంది ప్రాణాలు కాపాడగలుగుతున్నాము. ఎప్పటికప్పుడు ఆర్గాన్స్ ఎక్స్పోర్ట్ are import చేస్తూ ఉంటాడు చెప్పాడు ప్రతాప్. ప్రకాష్ సమాధానం విని ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు రాకీకి. డాడ్, మీరు ఒకరిని కాపాడుతున్నామనుకుంటున్నారు, కానీ వీడు ఒకరిని కాపాడడానికి ఇంకొకరిని చంపుతున్నాడు. డౌట్ లేదు, వీడే నాగేష్. ఇమీడియట్లీగా కస్టడీలోకి తీసుకోవాలి అనుకుంటూ, డాడీ నేను మీతో తర్వాత మాట్లాడతాను అని కాల్ కట్ చేశాడు రాకీ. ప్రతాప్ వైపు చూస్తూ, ప్రతాప్, నువ్వు నాగేష్ డీటెయిల్స్ అన్నీ అబ్జర్వ్ చేసావు కదా? Avinash blood group, Nagesh blood group same match అయ్యాయని? అవును సార్, మ్యాచ్ అయ్యాయి. వాళ్ళది బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్. నువ్వు చెప్పిన సమాధానం, మా డాడీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సేమ్ ఒక్కటే. సో నాగేష్ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని శివానంద్ అనే పేరుతో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్గా మారి చలామణి అవుతున్నాడు. ఇమీడియట్లీగా ఫోర్స్ మొత్తాన్ని ఈ ఏరియాకి రమ్మని చెప్పు. రాకీ ఆర్డర్స్ వేయగానే ప్రతాప్ నిమిషాలలో సిబిఐ స్టాఫ్ మొత్తాన్ని ఆ ఏరియాకి రమ్మని ఆర్డర్స్ వేశాడు. టైం లేదు ప్రతాప్, మనం లోపలికి వెళ్దాం. అవినాష్ ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయాడు. వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తే శివానంద్ వెంటనే అక్కడి నుంచి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తాడు. ఈరోజు వాడికి చెక్ పెట్టి తీరాలి అంటూ రాకీ బైక్ తీసుకువెళ్ళి శివానంద్ బిల్డింగ్ ముందు పార్క్ చేసి బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యాడు. రాకీని అనుసరిస్తూ ప్రతాప్ కూడా లోపలికి వెళ్ళాడు. ఒంటి నిండా దెబ్బలతో నడవలేని పరిస్థితులలో నడవలేక నడుస్తున్న అవినాష్ని చూసి సెక్యూరిటీ గార్డ్స్ అతనిని శివానంద్ దగ్గరికి మోసుకు వెళ్ళారు. కొడుకుని అలా చూసి శివానంద్కి మాట రావట్లేదు. అవి ఏమయ్యావురా ఇన్ని రోజులు? ఏంట్రా ఏమైందిరా?
నీపై ఇంతలాగా దాడి చేసింది ఎవరు? ఒక్క మాట చెప్పు, నామరూపాలు లేకుండా చేస్తాను అని చాలా కోపంగా అంటున్నాడు శివానంద్. అవినాష్కి చాలా నీరసంగా ఉండడం వల్ల టైట్ అయిపోయి షివరింగ్ వస్తోంది. అది అబ్జర్వ్ చేసి శివానంద్ చిటికి వేశాడు. వెంటనే అక్కడ ఉన్న గార్డ్స్ ఒక ఇంజెక్షన్ తీసుకువచ్చి శివానంద్కి ఇచ్చారు. శివానంద్ ఆ ఇంజెక్షన్ అవినాష్కి చేయగానే షివరింగ్ ఆగిపోయి ఫిఫ్టీన్ మినిట్స్లోనే జస్ట్ నార్మల్గా లేచి కూర్చున్నాడు. అవి ఇప్పుడు ఎలా ఉంది? మచ్ బెటర్ డాడ్, నొప్పి తెలియట్లేదు. ఇన్ని రోజులు నాకు డ్రగ్ లేక పిచ్చెక్కిపోయింది. Love you dad, love you అన్నాడు Avinash. Love you too my son అన్నాడు శివానంద్. ఏసీ ఫుల్గా పెట్టి సెక్యూరిటీ వాళ్ళని ఎవరిని లోపలికి అలౌ చేయొద్దని ఆర్డర్స్ వేసి తండ్రి కొడుకులు ఇద్దరూ చైర్స్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏంట్రా ఏమైందవి? నిన్ను ఈ పరిస్థితికి తెచ్చింది ఎవరు? చాలా సీరియస్గా అడుగుతున్నాడు Shivanand. C B I C B I officer Rocky అంతే కోపంగా కొంచెం తడబడుతూ సమాధానం చెబుతున్నాడు అవినాష్. సిబిఐ ఆఫీసరా? నిన్ను కస్టడీలోకి తీసుకున్నాడా? అవును డాడ్, చాలా చాలా హింస పెట్టాడు. వాడిని చంపేయాలి డాడ్, చంపేయాలి. చంపేద్దాం అవి, చంపేద్దాం. నువ్వు నా వారసుడివి, నా సామ్రాజ్యానికి నువ్వొక్కడివే వారసుడివి. నా తర్వాత ఈ డ్రగ్ మాఫియాకి నాయకుడివి. నీ మీద చెయ్యి వేయడానికి వాడికి ఎన్ని గుండెలు? వాడిని చంపి వాడు ఆర్గాన్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దాము ఆవేశంగా అంటున్నాడు శివానంద్. చంపేద్దాం అన్నాను కదా అవి, ఇంకా ఎందుకు అలా ఉన్నావు? సాయంత్రానికల్లా వాడి చావు వార్త నీకు చేరుతుంది. యాక్సిడెంట్లో చనిపోవచ్చు, హార్ట్ అటాక్ వచ్చి పోవచ్చు, లేకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోవచ్చు. ఎలాగైనా సరే సాయంత్రానికి వాడు భూమి మీద ఉండడు. నా కొడుకు మీద చెయ్యి వేసిన వాడు ఉండడానికి వీల్లేదు, సరేనా? వాడిని చంపడం ఖాయమవి, చంపేస్తాను. ఇంకేమైనా కావాలా అన్నాడు శివానంద్. డాడ్ డాడ్ నాకు రక్ష కావాలి. ఇంత పెద్ద పొజిషన్లో ఉన్న నేను ఏదైనా కావాలా అని అడిగితే ఆఫ్టర్ ఆల్ ఒక ఆడపిల్లని కోరుకుంటున్నావా? నీకు నేను ఎప్పుడో ఆఫర్ ఇచ్చాను, నువ్వే ప్రేమతో రక్ష అని నా దాన్ని చేసుకుంటాను డాడీ అన్నావు. సంవత్సరాలు సంవత్సరాలు ప్రేమ ప్రేమ అంటూ దాని చుట్టూ తిరిగావు. కానీ అది నీ ప్రేమని అర్థం చేసుకోలేదు. ఆ రోజు డాడీ రక్ష నా ప్రేమను అర్థం చేసుకోవట్లేదు అని నువ్వేడిస్తే నాకు చాలా సిల్లీగా అనిపించింది. డ్రగ్స్ ఇవ్వమని నేను చెప్తే మొదట్లో ఒప్పుకోలేదు నువ్వు. అన్ని ప్రయత్నాలు అయిపోయాక ఆ పిల్ల నీకు లొంగదని అర్థమై ఆఖరికి నువ్వు నా మాట విని దానికి డ్రగ్స్ కూడా ఇచ్చావు.
పైగా నువ్వు ఇచ్చిన డ్రగ్ హెవీ డోస్, అది ఒక్కసారి బాడీలోకి వెళ్ళాక బ్రెయిన్ సెల్స్ని ఆఫ్ చేసేస్తుంది. వాళ్ళ బాడీ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. I think ఇప్పటికే ఆ అమ్మాయి నీకు లొంగిపోయి ఉండాలి. మన డ్రగ్స్కి ఒక్కసారి అలవాటు పడితే జీవితాంతం వాళ్ళు కుక్కల్లాగా మన కాళ్ళ దగ్గర పడి ఉంటారు. చిటిక వేస్తే పరిగెత్తుకుంటూ ఆ పిల్లే వస్తుంది. చాలా స్టైల్గా స్మోక్ చేస్తూ అంటున్నాడు శివానంద్. రక్ష నాకు దగ్గరయ్యే టయానికి నేను సిఐడి ఆఫీసర్ కస్టడీలోకి వెళ్ళిపోయాను. అవును అవి, నీ నుంచి వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేదా? చూస్తుంటే నిన్ను బాగా హింస పెట్టినట్లు ఉన్నారు. నువ్వు ఏదో ఒకటి చెప్పే ఉంటావు కదా, సూటిగా అవినాష్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు అవినాష్. లేదు డాడ్, నేను మీ కొడుకుని. వాళ్ళు కొట్టిన ఈ దెబ్బలకు నేను వాళ్ళకి ఎలా లొంగిపోతాననుకుంటున్నారు? నెవర్, అది జరగదు అన్నాడు Avinash. I am really proud of you my son, కొడుకు వైపు చూసి గర్వంగా వెకిలిగా నవ్వుతూ అంటున్నాడు శివానంద్ అలియాస్ నాగేష్. డాడ్, నాకు రక్షతో ఒక్కరోజు ఒక్కరోజు టైం స్పెండ్ చేయాలని ఉంది. ఒకరోజు నైట్ తనతో గడపాలని ఉంది అన్నాడు అవినాష్. నీకు కావాలంటే ఎన్ని రోజులైనా తనతో ఉండొచ్చు, సాయంత్రానికి ఆ పిల్ల నీ పక్కలో ఉంటుంది అన్నాడు శివానంద్. వద్దు డాడ్, నాకు రక్ష వద్దు. అది మరొకటిని ప్రేమిస్తోంది. నా ప్రేమ దానికి అర్థం కాలేదు. నాకది వద్దు. బట్ ఒక్క నైట్ మాత్రం దానితో నేను తనివి తీరా సుఖాన్ని అనుభవించాలి. తర్వాత దానిని నేనే చంపేస్తాను అన్నాడు అవినాష్. That's my son. ఇప్పుడు నువ్వు నా కొడుకువి అనిపించుకుంటున్నావు. మనకి కావాల్సింది మనం ఎలాగైనా సాధించాలి. ఎవరితో రిలేషన్స్ ఉండకూడదు. ఇప్పుడు నువ్వు పర్ఫెక్ట్గా నా మాఫియాని నడిపించగలవు అన్న నమ్మకం నాకు కలుగుతోంది. ఇప్పుడు నీకు ఎటువంటి సెంటిమెంట్స్ లేవు, ఎటువంటి రిలేషన్స్ లేవు. తప్పు చేస్తున్నాను అన్న థాట్ కూడా మనకి రాకూడదు. చేసేది తప్పే అయినా కూడా ఆనందంగా అనుభవిస్తూ చేయాలి అని వల్గర్గా మాట్లాడుతూ అవినాష్కి మరింత బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు Nagesh alias Shivanand. Already Shivanand stay చేస్తున్న బిల్డింగ్లోకి ఎంటర్ అయిపోయిన రాఖీ ప్రతాప్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది? ఏదైనా ప్రమాదంలో ఇరుక్కుంటారా? లేకపోతే వాళ్ళ మిషన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారా? అవినాష్ నిజస్వరూపం రక్షాకి సుశీలకి తెలుస్తుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.